నమస్తే, welcome to vayu news. ఈరోజు మియాపూర్లోని పర్ల్స్ హార్ట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో Dr Sai Chandra Malladi గారితో ఉన్నాము. మరి వారు MBBS, DNB, ortho consultant, arthroscopic సర్జన్గా కూడా ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా తన అపూర్వమైన సేవలను ఎంతో బాధ్యతగా నిర్వర్తిస్తున్నారు. మరి వారు ఆర్థోలో నీకి సంబంధించిన ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలు సాయి చంద్ర మల్లాడి గారు డాక్టర్ సాయి చంద్ర మల్లాడిగా ఎలా ఎదిగారు?
నా పేరు డాక్టర్ సాయి చంద్ర మల్లాది అండి. చాలామంది మల్లాడి అనుకుంటారు, Malladi.
Malladi.
Yeah, coming to the point ఏంటంటే, నేను పుట్టి పెరిగింది ప్రకాశం జిల్లా మార్కాపూర్.
ఓకే.
మా నాన్నగారు పోస్ట్ మాస్టర్గా చేసేవారు. సో ఆయన ఉద్యోగం రీత్యా ట్రాన్స్ఫర్స్ అయ్యేవి చిన్నప్పుడు.
అంటే చాలా ప్లేసెస్ తిరగడం కూడా జరుగుతుంది.
ఇక్కడికి అవునండి. సో స్కూలింగ్ మార్కాపూర్లో అయింది. Intermediate as usual Sri Chaitanya, తర్వాత MBBS GSL medical college Rajahmundry, private A category, private A కేటగిరీలో చేశానండి 2007 బ్యాచ్.
ప్రైవేట్లో.
DNB orthopaedics 2013 to 16 మ్యాంగ్లూర్లో చేశాను, తేజస్విని హాస్పిటల్.
అంటే ఎంబీబీఎస్గా ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయి. మామూలుగా గైనకాలజిస్ట్ కానివ్వండి, eye specialist, so many departments ఉంటాయి. సో మీరు ఆర్థోనే ఎంచుకోవడానికి ఏమైనా ప్రత్యేక రీజన్ ఉందంటారా?
యా, నాకు చిన్నప్పటి నుంచి ఆర్థో అంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
అంటే బేసిక్గా మా ఊరు ప్రకాశం జిల్లా మార్కాపూర్ అని చెప్పా కదా, ఆ ఊర్లో ఎవరు ఆర్థోపెడిక్ సర్జన్ లేరు. అప్పట్లో నేను స్కూల్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ నేను 10th class వచ్చేంత వరకు కూడా ఎవరు లేరు. సో నాకు బాగా అది ఉండేది అనమాట. మా ఊర్లో అప్పుడు ఒక కంటి డాక్టరు, ఇద్దరు గైనకాలజిస్టులు, ఒక ఫిజిషియన్ డాక్టర్, ఒక సర్జన్ ఉండేవారు అంతే. సో ఒక చిన్న పిల్లల డాక్టర్ ఒకళ్ళు ఉన్నట్టున్నారు. సో నాకు ఎప్పుడు బాగా అది ఇంట్రెస్ట్ ఉండేది, ఆర్థోపెడిక్స్ అవ్వాలి. ఇంకా లైక్ చేతులు కాళ్ళు ఇరిగిన పేషెంట్లకి మనం సర్జరీ చేస్తే వాళ్ళకి మనకు వచ్చే ఆ సాటిస్ఫాక్షనే చాలా ఇదిగా ఉంటుంది. వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు.
అవును.
లైక్ లిటరల్గా నేను ఎక్కడైనా ఇప్పుడు రోడ్డు పక్కన లేకపోతే ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళినా పేషెంట్స్, పాత పేషెంట్స్ గుర్తుపడతారు నన్ను. వాళ్ళకి చెయ్యి ఇరిగినప్పుడు, కాలు ఇరిగినప్పుడు, లేదంటే ఏదన్నా మేజర్ సర్జరీ చేస్తాం కదా, సో వాళ్ళకి చాలా రికార్డ్స్ ఉంటాయి.
అంటే మీరు అన్నారు మీ ప్రాంతంలో డాక్టర్స్ తక్కువగా ఉన్నారు, సో ఎక్కువగా లేకపోవడం వల్ల నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. అంటే ఆర్థోలో మెయిన్గా చాలా మంది ప్రాబ్లమ్ ఫేస్ చేసేది ఏంటంటే మోకాళ్ళకు సంబంధించి. అసలు ఆ పెయిన్ అనేది ఏ వయసు వరకు ఎక్కువగా వస్తుంది?
ఇక యూజువల్ ఏంటంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఏజ్ వల్ల వస్తాయి మేడం. ఇప్పుడు 60 ఏళ్ళు, 55 ఏళ్ళు వస్తున్నాయంటే మోకాళ్ళు అరిగిపోతాయి. ఇప్పుడు మనకి కారు టైర్ ఎట్లయితే ఒక 10 ఏళ్ళకి అరిగిపోతుందో, మనం టైర్ మారుస్తాం కదండి 1,00,000 కిలోమీటర్లకి ఎప్పుడుకో, అట్లానే అంటే అర్థం కావడానికి చెప్తున్నాను.
అదేలేండి, అర్థమైంది.
సో ఎవరికైతే 55 ఏళ్ళు 60 ఏళ్ళు వస్తాయో వాళ్ళు నడిచి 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 ఈ మోకాలు జాయింట్ అనేది అరిగిపోతుంది. ముఖ్యంగా కొంతమంది బాగా లావు ఉంటారు, లేదా కొంతమంది బాగా ఎక్కువ వర్క్ చేస్తారు, పొలం పనులు కానీ ఎక్కువ మొయ్యడము, లేదా కొంతమందికి బోన్స్ వీక్గా ఉంటాయి, వాళ్ళకి ఎక్కువ అరుగుతాయి అన్నమాట.
అంటే ఒకప్పుడు 50 దాటిన వాళ్ళకే వస్తుండే అన్నట్టుగా చూసేవాళ్ళం మనం. బట్ ఇప్పుడున్న జనరేషన్లో 25-30 వస్తే కూడా మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి వస్తూనే ఉంటారు, చూస్తూనే ఉన్నాం మనం.
అవునండి.
సో దానికి రీజన్ ఏంటంటారు?
ఈ రోజు కూడా నేను కొంతమంది పేషెంట్స్ని చూశాను, యంగ్ పేషెంట్స్కి కూడా మోకాలు నొప్పులు. సో యంగ్ పేషెంట్స్లో మోకాలు నొప్పులు రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో ఇది చెప్తాను చూడండి. ఎలా అంటే కొంతమంది జిమ్లో జాయిన్ అయ్యామని చెప్పి విపరీతంగా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు.
అవును,
సో వాళ్ళలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి, అది గౌట్ అంటాం దాన్ని, ఓకేనా.
గౌట్.
ఇంకో కొంతమంది పేషెంట్లు ఏంటంటే గేమ్స్ ఆడి కింద పడడం వల్ల ACL కానీ మెనిస్కస్ లిగమెంట్స్ కానీ డ్యామేజ్ అవుతూ ఉంటాయి కొంతమందిలో. కొంతమందిలో ఏంటంటే కార్టిలేజ్ అనేది మోకాళ్ళ లోపల కొబ్బరి బొండంలో లేత కొబ్బరి లాగా కార్టిలేజ్ అనేది ఉంటుంది. ఆ కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది కొంతమందిలో.
ఓకే,
సో వాళ్ళు కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఉంటుంది, అదొక జెనెటిక్ ప్రాబ్లం. ఈ స్మాల్ జాయింట్స్, చేతుల జాయింట్స్ ఇవన్నీ నొప్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి జాయింట్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల, కొంతమంది కాండ్రోమలేషియా పటెల్లా వల్ల, కొంతమంది బోన్స్ వీక్గా ఉంటాయి ఆస్టియోపోరోసిస్ వల్ల. సో ఇవి కామన్ రీజన్స్ అనమాట మోకాళ్ళ నొప్పులు రావడానికి.
TKR అంటే ఏంటి?
యా, TKR అంటే total knee replacement అండి. సో ఎవరికైతే ఈ మోకాళ్ళ జాయింట్స్ కంప్లీట్గా అరిగిపోతాయో, స్టేజ్ 4 వచ్చి మోకాళ్ళు కంప్లీట్గా అరిగిపోతాయో అలాంటి వాళ్ళకి knee replacement అనేది చేస్తాం. అంటే ఇంకా అది లాస్ట్ ఆప్షన్ అనమాట.
అంటే అది ఓకే,
ఫస్ట్ వాళ్ళు టాబ్లెట్స్ వాడతారు, తర్వాత ఇంజెక్షన్స్ తీసుకుంటారు కొంతమంది, ఇంకా TKR అనేది ఇంకా లాస్ట్ ఆప్షన్ అనమాట.
ఓకే, ఇంకా అసలు ఎలాంటి సిచ్యువేషన్లో దాన్ని తగ్గించలేము అన్నప్పుడు TKR use చేస్తారు.
యా, అవును. ఇక నార్మల్గా ఇప్పుడు ఏంటంటేనండి, రోబోటిక్ TKR అనేది ఈ మధ్య కాలంలో వచ్చింది. సో ముందు నుంచి రెగ్యులర్గా కన్వెన్షనల్ మెథడ్లోనే మనం TKR అనేది చేస్తూ ఉంటాము. సో సింపుల్ కేసెస్కి రెగ్యులర్ TKR రెగ్యులర్గా చేసే మెథడ్ వల్ల రిజల్ట్స్ బాగానే ఉంటాయండి. రోబోటిక్ TKR అంటే ఎప్పుడైనా మనకి ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు అలాంటి వాటికి రోబోటిక్ TKR అనేది హెల్ప్ అవుతుంది. అది ఇందాక మీరు మోకాళ్ళు చిప్పలు ఎలా మారుస్తారు అంటే ఏంటని అడిగారు కదా. సో ఏంటంటే మామూలుగా మనకి మోకాలు ఇలా ఉంటుంది కదండి. సో కంప్లీట్గా అరిగిపోయిన తరపుడు ఇలా ఉంటుందండి, కంప్లీట్గా అరిగిపోయి ఇలా ఉంటుంది, బోన్ బోన్ రాసుకుంటూ ఉంటుంది.
ఓకే ఓకే, లోపల గమ్మ అంటే ఉంటుంది కదా, అది లిక్విడ్ టైప్, సో అది మొత్తం అరిగిపోతుంది.
అవునండి, అవును.
అరిగిపోయి
యా, సో ఫుల్గా అరిగిపోయి బోన్ బోన్ రాసుకున్నప్పుడు ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్, ఇది మధ్యలో ప్లాస్టిక్, ఇక్కడ ఒక ఇది పెడతాం. సో మూడు ఉంటాయి, femur component, plastic, tibia component ఉంటాయి
అంటే మొత్తం అరిగిపోయాక చేసే ట్రీట్మెంట్ అదంటారు, okay, so ఎలాంటి సందర్భంలో ఈ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తుంటారు మీరు?
అన్నమాట. Total knee replacement అంటే ఇంకా సివియర్గా కంప్లీట్గా అరిగిన పేషెంట్స్లో మేడం, లాస్ట్ స్టేజ్ ఉన్న వాళ్ళకి TKR చెప్తాం.
అంటే ఇక ఫోర్త్ స్టేజ్ ఇక
ఫోర్త్ స్టేజ్లో ఉంది, ఆల్రెడీ వాళ్ళు మందులు వాడుంటారు, ఆల్రెడీ చాలామంది డాక్టర్లను కలిసి ఉంటారు, కొంతమంది ఇంజక్షన్లు తీసుకొని ఉంటారు, వాళ్ళు నడవడానికి చాలా ఇబ్బంది పడతారు, లేదా ఇలా నడుస్తూ ఉంటారు, మీరు చూసే ఉంటారు, ఇలా వంగుతూ ఇలా కదులుతూ నడుస్తూ ఉంటారు. వాళ్ళకి ఇక last option knee replacement.
Okay, ఈ రీప్లేస్మెంట్ చేసుకునే వాళ్ళకి మామూలుగా టెస్ట్లు చేస్తూ ఉంటుంటాం మనం. సో ఎలాంటి బ్లడ్ టెస్ట్ చేస్తే కానీ, లేదంటే అదర్వైజ్ ఇంకా షుగరు, నార్మల్గా థైరాయిడ్ అలాంటివి కూడా చేస్తారా, లేదంటే ఓన్లీ బ్లడ్ టెస్టులతో వెళ్ళిపోతారా?
దానికి మేజర్ సర్జికల్ ప్రొఫైల్ అని ఉంటుందండి. CBP, ESR, RBS, HbA1c, LFT, RFT, thyroid profile, lipid profile, viral markers, blood group, RH typing, PT-INR, APTT, తర్వాత గుండె స్టేటస్ ఎలా ఉంది, cardiology fitness, general medicine, general physician fitness, chest X-ray, ECG, echo ఇవన్నీ చేస్తాం. కార్డియాలజీ ఫిట్నెస్, ఫిజిషియన్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో ఆపరేషన్ అయిన పేషెంట్ మీ దగ్గరే ఉంటారు కదా ఇప్పుడు హాస్పిటల్లో, సో ఎన్ని రోజుల వరకు వారి అబ్జర్వేషన్లో ఉంచుతారు?
3 డేస్ ఉంచుతామండి.
3 డేస్.
3 డేస్ ఉంచుతాము. తర్వాత ఎందుకంటే పక్క రోజే అలా నడిపించేస్తాము.
ఓకే, నడిచేస్తారా వెంటనే?
ఈరోజు ఈరోజు సర్జరీ చేస్తే రేపటి నుంచి నడుస్తారు. 3 డేస్ తర్వాత డిశ్చార్జ్ చేస్తాము. అంటే ఎందుకంటే కొంచెం మేజర్ సర్జరీ కదండి, సో మోకాళ్ళు డ్రెస్సింగ్ చేసి మంచిగా వాళ్ళకి మోకాళ్ళ మూమెంట్స్ అంతా మంచిగా వచ్చిన తర్వాతనే వాళ్ళని డిశ్చార్జ్ చేస్తాం.
అంత ఫ్రీ అయ్యారు. సో నడిపిస్తారా ఇక్కడ?
అవునండి, నడిపిస్తాం.
ఆపరేషన్ జరిగిన పేషెంట్ పైన మీ కేరింగ్ ఎలా ఉంటుంది?
ఇమ్మీడియట్గా ఐసీయూకి షిఫ్ట్ చేస్తాం. ఐసీయూలో 24 గంటలు క్రిటికల్ కేర్ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు చూస్తారు. తర్వాత ఇక్కడ ఫిజిషియన్స్ టీం ఉంది, ఫిజియోథెరపిస్ట్స్ ఉన్నారు, అనస్థీషియా మేడం ఉన్నారు. సో నేను కూడా మేము రౌండ్స్ వేస్తాము, చూస్తాము, వాళ్ళని నడిపిస్తాం. పక్క రోజు నుంచి మోకాలు మడచడం, చాపడం ఎక్సర్సైజెస్ చెప్తాము. తర్వాత యాంకిల్ టో మూమెంట్స్ ఎక్సర్సైజెస్ చెప్తాము.
యాక్చువల్లీ దీంట్లో అంటే ఆపరేషన్ జరిగిన తర్వాత కాళ్ళు వంకరగా వస్తాయి అంటున్నారు సామాన్యం, అంటే మామూలుగా నార్మల్ పబ్లిక్ కూడా అంటున్నారు. సో అలా ఛాన్సెస్ ఉందంటారా?
కాళ్ళు వంకరగా రాదు మేడం, ముందు వాళ్ళకి చాలా కాళ్ళు బెండుగా ఉంటుంది. సో ముందే వాళ్ళకి సర్జరీ ముందే ఈ కాలు అనేది ఇలా స్ట్రైట్గా ఉండదు అనమాట, కొంతమంది బెండ్ ఉంటుంది.
ఓకే, అరిగిపోవడం వల్ల బెండ్ అవుతారు.
అవునండి, ఇప్పుడు మీరు ఊర్లలో చూసే ఉంటారు కదా, కొంతమంది ఇలా ఇలా నడుస్తూ ఉంటారు. సో ఆ సర్జరీ అయిన తర్వాత బెండ్ అనేది తగ్గుతుంది, కంప్లీట్గా బెండ్ పోదు, కొంచెం బెండ్ అనేది తగ్గుతుంది.
యాక్చువల్లీ నేను విన్న వరకు ఏంటంటే అసలు సర్జరీ వర్క్ చేయదు టోటల్ టీకేఆర్లో, అది వాస్తవం అంటారా?
అట్లే లేదండి, ఇంతమంది చేయించుకుంటున్నారు కదా, బ్రహ్మాండంగా నడుస్తున్నారు.
కానీ తర్వాత కూడా సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అని చెప్పి విన్నా నేను.
సో ఇక్కడే కాదు, ఇండియాలో అయినా, అమెరికాలో అయినా, జపాన్లో అయినా, జర్మనీలో అయినా ఒక 100-200 మంది TKR surgery చేయించుకుంటే ఒకరిద్దరికి ఏదో ప్రాబ్లం ఉంటుంది.
అంటే మామూలుగా నేను రీసెంట్గా విన్నది ఏంటంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ మెథడ్లో పోకుండా పిఆర్పి అని చెప్పేసి కొత్త మెథడ్ వచ్చింది, రీజెనెటిక్తో వెళ్ళిపోవచ్చు ఇది అని చెప్పేసి అంటున్నాను. సో ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది?
పిఆర్పి వల్ల ఏంటంటే అండి, అది టెంపరీగా పనిచేస్తుందండి, పనిచేయదు కాదు.
పర్మనెంట్ సొల్యూషన్ కాదు అది.
నా దగ్గరికి ఎవ్రీ డే మినిమం 1-2 పేషెంట్స్ వస్తారు. సార్ పిఆర్పి తీసుకున్నాము, 2 లక్షలు అయింది, 3 లక్షలు అయింది ఖర్చు, 2 నెలలు పనిచేసింది, 6 నెలలు పనిచేసింది, సంవత్సరం పనిచేసింది, 2 ఏళ్ళు పనిచేసింది.
ఓకే.
అని వాళ్ళే వస్తున్నారు ఎవ్రీ డే.
సో వర్క్ చేయదు అది.
లైఫ్ లాంగ్ వర్క్ చేయదు, మహా అంటే 1-2 ఇయర్స్ వర్క్ చేస్తుంది. ఫుల్గా కంప్లీట్గా మోకాలు అరిగిన వాళ్ళకి పిఆర్పి పనిచేయదండి. ఏదో స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్న వాళ్ళకి ఇస్తే కొన్ని రోజులు పనిచేస్తుంది.
సర్జరీ తర్వాత అంటే మామూలుగా నార్మల్ పీపుల్ మనం రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంటాం, నార్మల్గా వెళ్ళిపోతూ ఉంటాం. సో సర్జరీ చేసుకున్న తర్వాత పేషెంట్స్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా, లేదంటే నార్మల్గానే నడుచుకుంటూ రెగ్యులర్ వర్క్స్ చేసుకో?
రెగ్యులర్ వర్క్ చేసుకుంటారండి. అదే నేను ఇందాక అన్నట్టు 100 మందిలో ఒకరిద్దరికి ఇంప్లాంట్ లూజ్ అవ్వడం కానివ్వండి, ఏదైనా ఇన్ఫెక్షన్ రావడం వల్ల, లేదంటే మోకాలు సరిగ్గా బెండ్ చేయకపోవడము, స్టిఫ్నెస్ రావడము, పుండు సరిగ్గా నయం కాకపోవడము, ఇవన్నీ ఉంటాయన్నమాట.
కార్డియాక్ పేషెంట్స్ కూడా ఈ TKR చేయించుకోవచ్చు అంటారా?
కార్డియాక్ పేషెంట్స్ కూడా చేయించుకోవచ్చు అండి, బట్ కార్డియాలజిస్ట్ ఫిట్నెస్ ఇవ్వాలి.
ఓకే.
కొంతమందికి ఏంటంటే మరీ బాడీ సహకరించదు, అలాంటి వాళ్ళకి వద్దు. అందుకే cardiologist opinion, physician opinion, anaesthesia doctor కూడా చూసి అందరూ ఓకే అంటేనే మనం ఇది చేస్తాం.
సో కార్డియాక్ పేషెంట్ ఒకవేళ వచ్చారనుకోండి, సో ఈ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు వాళ్ళకి ఈ కార్డియా పైన ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్?
ఇది కొంచెం మేజర్ సర్జరీ కదా మేడం, అందుకనే అంటున్నాను నేను. గుండె జబ్బులు ఉన్న పేషెంట్లకు కూడా నేను చాలామందికి చేశాను. బట్ ఏంటంటే అనస్థీషియా మేడం, అనస్థీషియా డాక్టర్ గారు చూస్తారు, కార్డియాలజిస్ట్ చూస్తారు, వీళ్ళందరూ చూసి ఓకే అనుకుంటేనే మనం సర్జరీకి ప్రొసీడ్ అవుతాం అనమాట. హై రిస్క్, చాలా హై రిస్క్ అంటే మేము చేయం. అలా
అంటే ఇప్పుడు షుగర్ లెవెల్స్ వల్ల కూడా ఉంటారు కదా కొంతమంది షుగర్ పేషెంట్.
అవునండి, షుగర్ పేషెంట్లకు కూడా ఇంతే మేడం. ఫిజిషియన్ చూసి పర్లేదు షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసి చేద్దామంటే చేస్తాం.
ఓకే.
షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉంటే చేయం. మళ్ళీ
సో బీపీ కానీ షుగర్ కానీ ఏదైనా ఇలా కంట్రోల్ ఉన్నప్పుడే చేస్తారు.
కంట్రోల్ ఉన్నప్పుడే చేస్తాం, కంట్రోల్ చేస్తాం ఫస్ట్.
ఓకే.
దాన్ని కంట్రోల్ చేసి కొన్ని రోజులు చూసి బాగా ఉందంటేనే చేస్తాం. కిడ్నీ పేషెంట్స్ అయినా కిడ్నీ డాక్టర్ గారు నెఫ్రాలజిస్ట్ చూసి పర్లేదు చేయొచ్చు అంటేనే చేసేది.
సో ఇప్పటి వరకు మనము TKR గురించి మాట్లాడాము, ఇప్పుడు ACR అంటే ఏంటి?
అవునండి. యా, ACL అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అండి. సో మన మోకాళ్ళ లోపల ఏంటంటే ఈ మోకాలు వెనక నుంచి ఇక్కడ ముందుకు వచ్చి ఒక లిగమెంట్ అతుక్కుంటుంది, దాన్ని యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటాము. సో మనకి మోకాల్లో 4 లిగమెంట్స్ ఉంటాయండి, ACL, PCL, MCL, LCL అని 4 ఉంటాయి అన్నమాట. సో 2 లోపల ఉంటాయి, జాయింట్ లోపల 2 ఉంటాయి, ACL, PCL. Joint బయట 2 ఉంటాయి, MCL, LCL. So ACL అనే లిగమెంట్ మనకి ఎక్కువగా చినుగుతూ ఉంటుందండి.
ఓకే.
యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఎక్కువ చినుగుతూ ఉంటుంది. ఇండియాలో ఏంటంటే ఎక్కువ యాక్సిడెంట్స్ వల్ల చినుగుతూ ఉంటుంది. యుఎస్, యూకే లాంటి కంట్రీస్లో అక్కడ స్పోర్ట్స్ ఆడడం వల్ల ఎక్కువ చినుగుతూ ఉంటుంది,
ఓకే. సో ఈ ప్రాబ్లం అనేది ఇక్కడ జరగడానికి కారణము యాక్సిడెంట్.
ఎక్కువ యాక్సిడెంట్లు, ట్రామా.
ఓకే. సో వీళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు?
యా, ఎవరికైతే ACL చినిగిపోయి నడవడానికి ఇబ్బందిగా ఉందో, పరిగెత్తలేకపోతున్నారో, కాలు మడచడం చాపడానికి ఇబ్బందిగా ఉందో, నడిచేటప్పుడు కాలు ఇట్లా టప్పని సైడ్కి వెళ్తుందో, సో అలాంటి వాళ్ళకి దానికి సర్జరీ అనేది చెప్తాం.
సో ఇది కూడా సర్జరీ ప్రాసెస్ వెళ్తే 3 డేస్ పడుతుందా లేదంటే ఎక్కువ డేస్ ఉండాల్సి?
అవునండి, హాస్పిటల్లో 2 days చాలండి. 2 days చాలు.
2 days. So stitches remove
సర్జరీ చేసినప్పటి నుంచి 2 వీక్స్ వరకు సేమ్ అండి. స్టిచ్ 2 వీక్స్ తర్వాత తీసేస్తాం.
ఓకే.
అవునండి,
సో అంటే ఇప్పుడు మామూలుగా మీరు అన్నారు ఫారిన్ కంట్రీస్లలో ఎక్కువగా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకే జరుగుతుంది అని చెప్పేసి. సో దీని తర్వాత మళ్ళీ వాళ్ళు స్పోర్ట్స్ కంటిన్యూ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
చేయొచ్చండి, ఏముండదు, హ్యాపీగా చేయొచ్చు.
స్పోర్ట్స్ పర్సన్కి ఒకవేళ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు సర్జరీ చేసినప్పుడు సో తను తీసుకోవాల్సిన బెడ్ రెస్ట్.
బెడ్ రెస్ట్ ఏం వద్దండి, పక్క రోజు నుంచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళడానికి ఒక 2 వీక్స్ టైం పడుతుంది. ఒకవేళ patient software engineer work from home option ఉందంటే పక్క రోజు నుంచి కూర్చొని వర్క్ చేసుకోవచ్చు, నడవచ్చు, టాయిలెట్ లెట్రిన్కి వెళ్ళి రావచ్చు, ఇబ్బంది ఏముండదు.
సో వంగేటప్పటికి అప్ డౌన్స్లలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఏముండదండి, ఏముండదు. మెట్లు ఎక్కడం దిగడం 2 వీక్స్ తర్వాత చేయిస్తాము.
సో ఏమైనా ఎక్సర్సైజెస్ చెప్తారా?
వాళ్ళకి కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయండి, క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్, హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్ అని చెప్పి కాలు ఇలా మడచడం, చాపడము, యాంకిల్ ఎక్సర్సైజెస్, దానికి ఒక రీహాబ్ ప్రోగ్రామ్ ఉంటుంది.
సో ఇప్పుడు మీరు అన్నారు 2 వీక్స్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, మళ్ళీ డ్రెస్సింగ్కి సేమ్ యాజ్ యూజువల్.
అవునండి,
ఎన్ని డేస్కి రావాల్సి వస్తుంది? అంటే ఎన్నిసార్లు ఉంటుంది?
2 వీక్స్కి మేడం, 2 వీక్స్.
ఫస్ట్ చేసినప్పటికి నెక్స్ట్ డేకి డ్రెస్సింగ్ చేసి పంపిస్తారు, మళ్ళీ 2 వీక్స్కి వచ్చినప్పుడు డ్రెస్సింగ్ చేసి స్టిచెస్ రిమూవ్ చేస్తారు.
అవునండి, అవును. అన్ని డ్రెస్సింగ్ చేసి స్టిచెస్ కూడా రిమూవ్ చేస్తాం.
సో ఇప్పుడు నార్మల్గా మనము రెగ్యులర్గా వెళ్ళిపోవచ్చు ఆపరేషన్ తర్వాత.
అవునండి, అవును, ఏముండదు.
సో సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అంటారు.
అంటే 100 మందిలో ఒకరిద్దరికి ఏమన్నా నీ స్టిఫ్నెస్ రావచ్చు కానీ బట్ బై అండ్ లార్జ్ ఏమి ఉండదండి, నథింగ్ టు వరీ.
ఇప్పుడు వాకింగ్ చేయొచ్చు అంటారా?
యా, చేయొచ్చు మేడం, పక్క రోజు నేనే నడిపిస్తాను.
రెగ్యులర్ రన్నింగ్,
రన్నింగ్ అదే madam, 9 months 10 months time పడుతుంది రన్నింగ్కి.
నార్మల్ రన్నింగ్ అంటే వాకింగ్ రన్నింగ్కి కూడా 9 మంత్స్ రెస్ట్.
యా, వాకింగ్కి పట్టదు మేడం, పరిగెత్తడానికి టైం పడుతుంది. జిమ్నాస్టిక్స్కి మళ్ళీ వెళ్ళడానికి 1 year వరకు టైం పడుతుంది.
సో ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక నార్మల్ లైఫ్ని లీడ్ చేయడానికి స్పోర్ట్స్ వాళ్ళకి వచ్చేసి 9 మంత్స్ టైం పడుతుంది.
అవునండి,
అదర్ పీపుల్స్ అయితే ఇప్పుడు మామూలుగా మీరు అన్నారు ఇంతకుముందు యాక్సిడెంట్ అయిన పర్సన్స్కి ఎలా ట్రీట్ చేస్తారు?
అదే మేడం, ఇప్పుడు ఏసీఎల్ లిగమెంట్ చినిగింది అనుకోండి, మనం ఏం చేస్తామంటే ఫీమర్కి ఒక టన్నెల్, టిబియాకి ఒక టన్నెల్ వేసి గ్రాఫ్ట్ కింద నుంచి పైకి పాస్ చేసి పైన ఒక బటన్ ద్వారా కింద స్క్రూ కానీ బటన్ కానీ వాడి ఫిక్స్ చేస్తాం.
ఓకే, స్క్రూతో ఫిట్ చేస్తారు లోపల. ఓకే, సో అన్నీ సక్సెస్ అయ్యాయండి ఇలాంటి కేసెస్ ఇప్పటి వరకు?
అవునండి, అవును. అవునండి, నేను ఒక 500-600 చేసి ఉంటాను.
500, 600.
ఒకళ్ళిద్దరు
సరే సార్, ఓకే. ఇప్పటి వరకు మీరు 500, 600 కేసెస్ చేశామన్నారు కదా, సో దాంట్లో మీకు క్రిటికల్గా అనిపించిన కేసులు ఎన్ని ఉన్నాయి?
బేసిక్గా ఒక పేషెంట్ అయితే నాకు బాగా గుర్తండి, ఆయన కామారెడ్డి పేషెంట్. మొత్తం 3 లిగమెంట్స్ కట్ అయినాయి, 3 కట్ అయినాయి.
లిగమెంట్స్ 3.
ACL cut అయింది, PCL cut అయింది, MCL cut అయింది. 2 స్టేజెస్లో చేసాము. మెనిస్కస్ కూడా చినిగింది. సో చాలా మంచి రికవరీ అయింది. ఆయన అక్కడ మార్కెటింగ్ జాబ్ చేస్తూ ఉంటారు. ఆయన ఇప్పటికి కూడా నాకు రెగ్యులర్గా గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడుతూ ఉంటారు, చాలా బాగా రికవర్ అయ్యాను సార్ అది ఇదని.
ఓకే, దీంట్లో స్పోర్ట్స్ ఉంటుంది, తర్వాత ఎక్సర్సైజెస్ ఉంటుంది, ఫిజియోథెరపీ కూడా ఇక్కడే ఇస్తారా లేదు అంటే ఫిజియోథెరపీ బయటికి కూడా రాస్తారా?
ఇక్కడ ఉంటారండి, మన దగ్గర ఫిజియో డిపార్ట్మెంట్ ఉందండి, చూస్తారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు మీరు అన్నారు 3 స్టేజెస్లో కట్ అయిపోయింది అంటే కంప్లీట్గా 3 కట్ అయిపోయినవి అని చెప్పేసి.
3 లిగమెంట్స్. అవునండి.
సో 4 లిగమెంట్స్ కట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా వచ్చారంటారు ఇప్పుడు వరకు?
లేదు, 3 లిగమెంట్స్ కట్ అయిన వాళ్ళు వచ్చారు. ఏసీఎల్, పీసీఎల్, ఎంసీఎల్, మెనిస్కస్ అంతవరకు. బట్ అంటే 3 లిగమెంట్స్ కట్ అయ్యడం అనేది కూడా మేజర్ ఇంజురీ యాక్చువల్లీ.
ఓకే, ఒకవేళ కనుక 4 లిగమెంటేషన్స్ కూడా కట్ అయిపోతే సో దాని తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుంది పేషెంట్ కండిషన్?
అంటే దానికి ప్రోటోకాల్ ప్రకారంగా వెళ్తాం మేడం మనం. కండిషన్ ఎలా ఉంటుంది అంటే స్టేజ్డ్ బై వెళ్తాము, స్టేజ్డ్ సర్జరీ చేస్తాము, ప్రోటోకాల్ ఉంటుంది, అంటే దానికి ఎలా చేయాలి అనేది ఉంటుంది, అలా దాన్ని బట్టి వెళ్తాం మేము.
అంటే తర్వాత రికవరీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందా?
అవుతారండి.
4 కట్ అయినా కూడా, 4 కట్ అయిపోయినా కూడా ఏమంటారు, రికవర్ అవుతారు.
యా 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 రికవర్ అవుతారండి. ఎందుకు అవరు?
సో అలా అయితే ఇప్పటి వరకు ఎవరు రాలేదు, 3 వరకు వచ్చారు, 3 వరకు వచ్చారు, నాలుగోది రాలేదు.
3 కట్ అయిన వాళ్ళు వచ్చారు. యా అవునండి.
సో సాయి చంద్ర గారు ఇప్పటి వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అందుకు చాలా చాలా thank you.
Thank you. నేను కూడా మీకు చాలా thanks చెప్తున్నాను. Thank you so much.
So చూశారు కదా, ఇప్పటి వరకు డాక్టర్ సాయి చంద్ర గారు ఆర్థోకి సంబంధించి మంచి విషయాలను మనతో పంచుకున్నారు. మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి vayu news.